అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రీసెంట్గా కమిషన్ అయిన Bugganipalli cement Nagar నుంచి బేతంచర్ల వరకు న్యూలీ ట్రావెల్డ్ కమిషన్ లైన్ మీద ట్రావెల్ చేయబోతున్నాం. అండ్ ఈ డబ్లింగ్ వర్క్స్ అయిపోయాక ఈ స్టేషన్ డెవలప్మెంట్ ఎలా జరిగింది అవన్నీ ఇందులో చూపిస్తాను. సో ఆల్రెడీ ఇక్కడ మీకు సైడ్ ఒక లైన్ వస్తుంది కదా, ఇది సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే లైన్. మీకు వచ్చే డబల్ లైన్ కూడా ఇటు రావాలి. కాకపోతే ఈ లైన్ ఉండడం వల్ల ఇప్పుడు వెళ్తున్న ట్రాక్కి వెనక వైపు కొద్దిగా ల్యాండ్ లెవెలింగ్ చేశారు. అక్కడ మీకు ట్రాక్ అనేది వస్తుంది. తర్వాత అలైన్మెంట్ చేంజ్లో దాన్ని మారుస్తారు. అండ్ ఇక్కడ మీకు అన్క అన్కంప్లీటెడ్ ట్రాక్ ఉంది కదా, సో అలా వీటిని కలిపేస్తారు. ఫైనల్ మోడిఫికేషన్ అనేది యార్డ్ రీమోడలింగ్లో చేస్తారు. మీకు ఎన్ఐ వర్క్స్ పెట్టినప్పుడు ఇవన్నీ చేయొచ్చు. సో నేనైతే ఫ్యాక్టరీకి అంత లో I mean goods trains చాలా తక్కువ వెళ్తున్నాయి, ఇంకా ఇవి తీసేస్తారు అనుకున్నాను. కానీ లైన్ కూడా ఇచ్చారు ఈ డబ్లింగ్ వర్క్స్లో. ఇదివరకు ఈ సిమెంట్ నగర్ స్టేషన్లో ఎక్కువ లూప్ లైన్స్ ఉండేవి. గూడ్స్ మీకు సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేవి కదా, అవి ఎక్కువ హాల్ట్ అయ్యేవి. కానీ ఇప్పుడైతే లేవు. Two loop lines, two main lines. And platform కూడా తక్కువ టైంలో కట్టిన అద్భుతంగా కట్టారు. ఫినిషింగ్ వర్క్స్ కూడా అంతా అయిపోయింది. ప్రజెంట్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వైపు ఫ్లోరింగ్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ మీరు గమనిస్తే ఈ లూప్ లైన్ పక్కన ఇంకో లైన్ అనేది వస్తుంది. సో అదైతే కంప్లీట్గా కన్స్ట్రక్షన్ చేయలేదు, తర్వాత చేస్తారనుకుంటాను. అలాగే ఈ లూప్ లైన్ కొంత పోర్షన్ వరకు ఎక్స్టెన్షన్ చేశారు.
అలాగే ఇంకొక చిన్న అప్డేట్, రంగాపురం రైల్వే స్టేషన్ అనేది ఉంటుంది ఈ సెక్షన్లో. అయితే అది డబుల్ లైన్ అయినప్పటికీ మీకు సెకండ్ ప్లాట్ఫామ్ ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అటువైపు మీకు ఈ బలాస్ట్ లోడింగ్ ఇలాంటి వర్క్స్ అనేది ఆ ఏరియాలో జరుగుతుంది. సో ప్లాట్ఫామ్ కడితే లోడింగ్కి ఇబ్బంది కాబట్టి అక్కడ ప్లాట్ఫామ్ అయితే కట్టలేదు. ట్రైన్స్ అన్నీ ఫస్ట్ ప్లాట్ఫామ్కి రావాల్సిందే, హాల్ట్ అయ్యే ట్రైన్స్ అన్నీ. సో ఇప్పుడు రీసెంట్గా ఈ గూడ్స్ లోడింగ్ని రంగాపురం స్టేషన్ ముందు షిఫ్ట్ చేశారు. I mean loop line అనేది ఎక్స్టెండ్ చే ఎక్స్టెన్షన్ చేసి అక్కడే మీకు ఈ గూడ్స్ లోడింగ్ అనేది కడుతున్నారు. సో ఆ వర్క్స్ అయ్యాక మీకు సెకండ్ ప్లాట్ఫామ్ అనేది రావచ్చు రంగాపురం స్టేషన్లో. అది వీడియో క్లిప్ అయితే తీయలేదు, ఇప్పుడు ఛార్జింగ్ తక్కువ ఉండడం వల్ల. సో ఈసారి వెళ్తే తప్పకుండా చూపిస్తాను.
So Betamcherla station అయితే రీచ్ అయ్యాం. సో ఇక్కడ కూడా చిన్న ఇష్యూ, ఇది వరకు ట్రైన్స్ అన్నీ సెకండ్ ప్లాట్ఫామ్ కట్టినప్పటికీ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకే వచ్చి హాల్ట్ అయ్యేవి. ఏదైనా రెండు ఎక్స్ప్రెస్ ట్రైన్లు సారీ రెండు ప్యాసింజర్ ట్రైన్స్ ఒకే టైంలో వస్తున్నాయి అంటేనే మీకు సెకండ్ ప్లాట్ఫామ్ ఇచ్చేవారు. దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ కూడా మీకు లోడింగ్ వర్క్స్, గూడ్స్ అన్లోడింగ్ జరిగేది ఈ లైన్ మీద. సో ఇప్పుడు ప్లాట్ఫామ్ కట్టారు కదా, అయినా మీకు ఇక్కడ గూడ్స్ వచ్చినప్పుడల్లా ఈ లారీస్ అనేది తిరుగుతాయి ఈ ప్లాట్ఫామ్ మీదే. అందే అందుకే మీరు గమనిస్తే ఈ ప్లాట్ఫామ్కి ఎటువంటి షెల్టర్స్ అనేది వేయలేదు. సో దీన్ని కూడా కన్సిడర్ చేసి రంగాపురం లాగా ఇంకో చోటకి షిఫ్ట్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తే బెటర్ అనేది నా ఒపీనియన్. సో ప్యాసింజర్స్కి ఇబ్బందిగా ఉండదు, ఎందుకంటే మీకు తెలిసిందే ఈ ఎండాకాలం ఎలా ఉందో. సో షెల్టర్ అనేది ఉంటే ఉపయోగంగా ఉంటుంది. సో ఇక్కడైతే బాగానే దిగారు. సో వాళ్ళ కోసం అండ్ అలాగే వర్షాకాలం వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ ప్లాట్ఫామ్ డెవలప్ చేస్తే మంచిది. సో ఎలాగో రంగాపురం టేకప్ చేశారు కదా, అలాగే దీనికి కూడా ఒక సొల్యూషన్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో అయితే thanks for watching.